మన ప్రభువైన యేసు క్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. దైవాపేక్ష కలిగిన ప్రియులెల్లరకు నా నిండు కృతజ్ఞత వందన మరణాత మరణాతండి. దేవుని మహాకృపను బట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఈ జూన్ మాసములో ఈ తొమ్మిదవ తారీఖు సోమవారం తండ్రి మనకిచ్చినటువంటి ఈ స్వస్తిశాల పరిశీలన బట్టి ప్రభువుకి నా నిండు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయమున ఈ సందర్భముగా ఒక వాక్యమును మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రాజులు రెండవ గ్రంథము మొదటి అధ్యాయములో ప్రారంభం నుండి చివరి వరకు ఉన్నటువంటి వచనములలో ఉన్నటువంటి సంగతి గురించి కొద్ది విషయములు ఈ సందర్భముగా ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, దేవుని వాక్యము విందారండి. చూడండి, ఈ రాజులు రెండవ గ్రంథములో మొదటి అధ్యాయంలో మనం చూస్తే అహాబు చనిపోయిన తర్వాత అహాబు కుమారుడైనటువంటి అహజ్యా రాజైనట్లుగా చూస్తూ ఉన్నాం. చూడండి, మూడు వచనాలు చదువుదామా? మొదటి నుంచి.
అహాబు మరణమైన తరువాత మోయాబీయులు ఇశ్రాయేలు వారి మీద తిరుగుబడిరి. అహజ్యా షోమ్రోనులోనున్న తన మేడగది కిటికీలో నుండి కిందపడి రోగియై, మీరు ఎక్రోను దే దేవతయగు బయల్జెబూలునొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థత పడుదునో లేదో విచారించుడని దూతలను పంపగా, యెహోవా దూత తిష్బీయుడైన ఏలీయాతో ఇలాగు సెలవిచ్చెను, నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతలను ఎదుర్కొనబోయి ఇట్లనుము, ఇశ్రాయేలు వారిలో దేవుడు దేవుడున్న దేవుడన్నవాడు లేడనుకొని ఎక్రోను దేవతయైన బయల్జెబూలునొద్ద మీరు విచారించబోవుచున్నారా?
చాలు. దేవుడు అనుకున్నాడు. చూడండి పిల్లరా, ఇక్కడ మనం చూస్తే ఆహాబు చనిపోయిన తరువాత మరి మోయాబు మరి మోయాబీలు ఈ ఆహాబు కుమారుడు రాజైన తర్వాత మోయాబీలు మరి ఇక్కడ చూస్తే ఆది కాండము ఎవరి మోయాబీలు అంటే పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో ఒక మాట చూద్దాం.
మూడు
ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో మోయాబు గురించి మనం చూస్తాం. చూడండి,
ముప్పై ఏడు.
పంతొమ్మిది ముప్పై ఏడు.
వారిలో పెద్ద కుమారుని వారిలో పెద్ద కుమారుని కని వానికి మోయాబను పేరు పెట్టెను.
అది
అతడు నేటి వరకు మోయాబీయులకు మూల పురుషుడుగా ఎంచబడెను.
అలానే సంఖ్యాకాండము ఇరవై రెండో అధ్యాయము మొదటి వచనం కూడా చూద్దాం. సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం
తరువాత ఇశ్రాయేలీయులు సాగి యెరికోకు ఎదురుగా యొర్దాను తీరమునున్న మోయాబు మైదానములో దిగిరి.
అది అన్నమాట. సమూయేలు రెండవ గ్రంథము ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనంలో ఇక్కడ కూడా ఒక చక్కని వివరణ చూస్తాం. సమూయేలు రెండవ గ్రంథం ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం, రెండవ సమూయేలు సమూయేలు రెండవ గ్రంథం ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనంలో
మరియు అతడు మోయాబీయులను ఓడించి పట్టుబడిన వారిని నేల పొడుగున పడవే పడజేసి తాడుతో కొలిసి రెండు తాడుల పొడుగు పొడుగున్నర వారు చావవలెననియు ఒక తాడు పొడుగున నూరు పొడుగున నున్నవారు బ్రతకవచ్చుననియు నిర్ణయించి, అంతటా మోయాబీయులు దావీదునకు దాసులై
చాలు.
కప్పము చెల్లించుచుండిరి.
కాబట్టి మోయాబీయుల గురించి చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో ఉన్నటువంటి చరిత్ర ఇదన్నమాట. అయితే ఈ అహాబు కుమారుడటువంటి అహజ్యా, ఇతడు రెండవ వచనంలో చూస్తే రాజైనట్లుగా చూస్తున్నాం. అహజ్యా మరి అహాబు కొడుకు కనుక అతడు తన తండ్రి చనిపోయిన పిమ్మట రాజు అయ్యాడు. ఇతడు చేసిన పని ఏంటి అంటే, రాజైన సంగతి మంచిదే కానీ చూడండి ప్రియులారా, ఈయన గురించి ఇంత స్పష్టంగా ఈయన ఏలుబడి చేసింది కొద్ది కాలమే, మరి ఈయన జీవించింది కూడా కొద్ది కాలమే. కొద్ది కాలంలోనే ఒకే సంగతిని పరిశుద్ధాత్మ తండ్రి పరిశుద్ధ గ్రంథంలో ఇంత స్పష్టంగా ఎందుకు రాయించారు అనేది మనం ఆలోచించదగ్గ విషయం. గొప్పవాడుగా ఉన్నటువంటి దావీదు మహారాజు గురించి, మరి గొప్ప జ్ఞానం కలిగినటువంటి గొప్ప సంపద కలిగినటువంటి సొలొమోను రాజు గురించి దేవుడు రాయించాడంటే దానికి ఒక అర్థం ఉంది అని మనం అనుకోవచ్చు. కానీ కొద్ది కాలంలో మరి ఆయన రాజు అయ్యి మరి అతి తక్కువ కాలంలో మరి పాలన చేసి మరి త్వరగా చనిపోయినటువంటి రాజు గురించి దేవుడు ఇంత స్పష్టంగా ఇతని విషయం ఇక్కడ రాయించారంటే, ఇక్కడ మనం కూడా కొంచెం మనల్ని మనం పరిశీలించుకోవాల్సిన మరి ఆలోచన మనకు అవసరమై ఉన్నది. పరిశుద్ధ గ్రంథంలో ఏది రాయించినా, మరి సాతాను గురించి రాయించినా, ఆదాము యొక్క అవిధేయత గురించి రాయించినా, మరి అవ్వమ్మ యొక్క బలహీనత గురించి రాయించిన, కయీను యొక్క మరి తొందరపాటు గురించి, కోపం గురించి రాయించిన, ఏది రాయించినా, యూదా ఇస్కరియోతు గురించి రాయించిన, ఇదంతా ఎవరికయ్యా? ఆది నుండి ఆది కాండం మొదలు మరి ప్రకటన గ్రంథం వరకు ఉన్నటువంటి వ్యక్తుల గురించి దేవుడు ఆయా సందర్భాల గురించి రాయించిన విషయాలు ఎందుకయ్యా అంటే కేవలం నా గురించి, నన్ను నేను జాగ్రత్తగా దేవుని సన్నిధిలో కాపాడుకొనుటకు, నిన్ను నీవు దేవుని సన్నిధిలో దేవునికి ఇష్టడుగా మనము జీవించుటకు మనకిచ్చినటువంటి జీవితకాలాన్ని ప్రభు మహిమార్థముగా మనము ఈ లోకములో ఉండడానికే తండ్రి ఇచ్చారనే ఉద్దేశాన్ని మనం గమనించడం కొరకే ప్రభు ఈ వాక్యాలను ఇంత స్పష్టంగా రాయించారని మనం గమనించాలి. ప్రతి వాక్యంలో నా పాఠము, నీ పాఠము, మనందరి పాఠము ఉన్నట్లుగా మనం గమనించాలి ప్రియులారా. అందుకే కదా కొరింథీ మొదటి పత్రికలో మనం చూసినప్పుడు పదే అధ్యాయంలో మరి అక్కడ పదే పదకొండు వచనాల్లో రాయబడిన మంగ సంగతులు చూస్తే మరి ఆ దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు అంటున్నారు పౌలయ్య గారు. పరిశుద్ధ తండ్రి గారు ఎంత స్పష్టంగా ఈ మాటకి ఇక్కడ వివరించుతున్నారు చూడండి. మరి దృష్టాంతములుగా వారికి సంభవించి అంటే మన పితరులైనటువంటి, మన పెద్దలైనటువంటి, మన పూర్వీకులైనటువంటి వారికి సంభవించి అంటే వారు ఆది నుండి వారు ఉన్నటువంటి వారైనటువంటి వారందరి దగ్గర నుండి ఒక్కొక్కరి చరిత్రలో వారు ఎలాంటి దేవునికి ఇష్టలుగా లేక దేవునికి అవిధేయులుగా ఉండి ఎలాంటి పరిస్థితుల్లో నుంచి ఎలాంటి శాపాలు లేక పాపాలు సమకూర్చుకొని శాపాలు తెచ్చుకొని లేక శిక్షలకు లేక వ్యాధులకు లేక మరణాలకు మరి ఎలాంటి అపజయాలకు గురై వారి జీవితాలు ఎలా ముగించారో దాని గురించి ఇక్కడ మనకు స్పష్టంగా తెలుసుకోవడం కొరకు మనకు ఆసక్తిగా చూస్తున్నాం. కాబట్టి మన చరిత్ర మనం తెలుసుకోవడం లేక మన గురించి మనం జాగ్రత్త వహించడం అనేది మరి మనకి ఎంతైనా అవసరమని పరిశుద్ధ గ్రంథం మనకి దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము మనకు ఘోషిస్తుందని ఇక్కడ ఈ అహజ్యా రాజుగారి ద్వారా వారి చరిత్ర ద్వారా మనము గుర్తించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా చూడండి, ఇలాంటి పరిస్థితులు ఎందుకు జరుగుతాయి? కొన్ని కష్టాలైనా, కొన్నిసార్లు వ్యాధులైనా, కొన్నిసార్లు కరువులైనా, కొన్నిసార్లు అశాంతి అసమాధానాలైనా, కొన్నిసార్లు సిరాకు పరాకులైనా, కొన్నిసార్లు మరణపాయ పరిస్థితులైనా ఎదురయ్యే పరిస్థితులు, యుద్ధాలైనా, తెగుళ్ళైనా, భూకంపాలైనా, మరి లోకంలో అనేకమైన పరిస్థితులు మానవులుగా ఉన్నటువంటి మన జీవితంలో మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అంటే దైవజనులైనటువంటి దేవదాసయ్య గారు పాపం వలన శాపము, శాపం వలన శిక్షలు అని తెలియజేస్తూ పరిశుద్ధ గ్రంథాన్ని నొక్కి చెబుతారు. పాపం వలన పాప జీతం మరణం కనుక ఆ మరణం వచ్చే ముందు పాపం చేసిన తర్వాత మరణం వచ్చే మరణానికి పాపం చేసిన తర్వాత మరణం వచ్చేదానికి మధ్యలో ఉన్నటువంటి కాలం ఆ వ్యవధిలోనే ఇవన్నీ, అవి కరువులే కావచ్చు, వ్యాధులే కావచ్చు, యుద్ధాలే కావచ్చు, భూకంపాలే కావచ్చు, తెగుళ్ళే కావచ్చు, సాతాను చేత దయ్యాల చేత పీడించబడే కావచ్చు, మంచాన పడి లేవలేని పరిస్థితి కావచ్చు. ఇలా పాపం యొక్క ప్రభావం ఎంత ఘోరమైందో చూడండి. కాబట్టి ఆహాజు యొక్క అహజ్ యొక్క రాజు సారీ అహాజు యొక్క రాజు గారి యొక్క విషయంలో మనం గమనిస్తే ఆయన మరి చేసినటువంటి చెడుగుల గురించి ఇక్కడ దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఆయన రాజు దేవుడు తన కృపను బట్టి ఆ తండ్రి చనిపోయిన వాడైనా బలహీనుడైనా, తన తల్లి చనిపోయిందైనా బలహీనరాలైనా దేవుడు తన రాజ్యాన్ని తీసేయకుండా వారసుడుగా రాజ్యం ఇచ్చాడు. మంచిదే, ఇశ్రాయేల్ని పాలిస్తున్నాడు.
చూడండి, పాలిస్తున్నాడు, ఇచ్చినటువంటి అధికారాన్ని ఏమో ఎవరిచ్చారు? రోమాపత్రికలో మనం చూస్తాం కదండి. మరి ఏ అధికారమైనా ఏ ప్రభుత్వం అయినా పైనుండి మనకు దేవుని యొద్ద నుండి అధికారం ఆజ్ఞ వస్తే తప్ప ఏ ప్రభుత్వమైనా ఏర్పడదు, ఏ అధికారి అయినా అధికారిగా నియమితుడు కాడు అనేది మనం అక్కడ చూస్తాం పదమూడో అధ్యాయం మొదట్లో. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే మరి ఈ యొక్క అహజ్యా అనేటువంటి రాజు మరి ఇంత నాకు అధికారం ఇచ్చినటువంటి ఆయన దేవుడు, లేక నాకు ఈ ప్రజలను అప్పగించిన ఆయన దేవుడు, నాకు ఈ పాలన చేయడానికి నా మీద కృప చూపినటువంటి ఆయన ఈ సృష్టికర్త, ఈ భూమిని, ఈ ఆకాశమును, ఈ సముద్రమును, మరి గాలిని, నీరుని, సూర్యుడిని, చంద్రుని, నక్షత్రాలను, సమస్త పాడి పంటలను, సకల సౌఖ్యాలు ఇచ్చినటువంటి దేవుడు, నాకు తన స్వరూపము, తన పోలిక, తన ఆత్మ ఇచ్చినటువంటి ఆయన దేవుడు, నాకు ఈ ఆయుష్నిచ్చి మా తల్లిదండ్రుల పిదప నాకు ఇచ్చాడు ఈ భాగ్యం అని చెప్పి ఆ దేవదేవుని సంగతిని పక్కన పెట్టేశాడు. రాజ్యం ఇచ్చిన దాన్ని పక్కన పెట్టాడు, అధికారాన్ని పక్కన పెట్టాడు, ఇచ్చిన ఆయన పక్కన పెట్టాడు, అన్ని పక్కన పెట్టేసి రాజుగా ఉంటూ ఆయన మేడగదిలో ఉండి ఆ యొక్క కిటికీలో కూర్చొని కింద పడినందుకు ఆయన చూడండి ఎంత బలహీనడై బలహీన ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఎంత బాధాకరం ప్రియులారా. ఎవరికి బాధ? ఆయనకేం బాధ అనిపించట్లేదు, ఆయనకేం చెడు అనిపించట్లేదు. కానీ ఆయన్ని ఆ స్థానంలో ఉంచేటువంటి, ఆ స్థితిలో ఉంచేటువంటి దేవునికి బాధగా ఉన్నట్లుగా ఇక్కడ పిల్లలు ఇక్కడ మనం గమనించాలి. సామెతలు పదిహేను మూడులో రాయబడినట్లు మంచి స్థలములోను చెడ్డ స్థలములోను దేవుడు తన కనుదృష్టితో చూస్తున్నట్లుగా, మంచివారిని చెడ్డవారిని చూస్తున్నట్లుగా ఆహాబు పడేటప్పుడు దేవుడు చూస్తూనే ఉన్నాడు. పడిన తర్వాత ఆయన చేసిన ఆలోచనలు దేవుడు చూస్తూనే ఉన్నాడు. అపోస్తుల కార్యములు పదే అధ్యాయంలో మనం చూస్తే కొర్నేలి అనుదినము ప్రార్థనలు చేస్తూ ఇంటిలపాది భయభక్తులు కలిగి దేవుని యందు బహుగా ధర్మకార్యమైనటువంటి విధంగా మరి తన జీవితాన్ని కొనసాగిస్తున్నప్పటికీ, ఆయన శతాధిపతి అయినప్పటికీ మరి ఆయన చేసే కార్యాలు దేవుడు నిత్యము చూస్తూ ఉన్నట్లుగా అక్కడ అధ్యాయంలో మనం చూస్తాం. అంటే దేవుడు ప్రతి ఒక్కరిని అన్ని సమయాల్లో ఏం చేస్తున్నారు చెప్పండి? చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ దేవుడు అంటే సృష్టికర్త అనే దేవుడు చూసేవాడు. ఏమండి? చూసేవాడు, మన మాటలు వినేవాడు, మన ఆలోచనలను గ్రహించేవాడు, మన తలంపులను మరి అర్థం చేసుకునేవాడు. మనకు మాటలు రాకముందే, మన నోరు నాలుక మన పెదవుల పైకి రాకముందే ఆయన మరి గ్రహించేవాడు, తలంపు పుట్టకముందే వినేవాడు, హృదయాంతరంగం పరిశీలించేవాడు.
సరే, కాబట్టి ఆ దేవుడు ఇక్కడ మనం గమనిస్తే ఈ అహజ్యాను చూస్తున్నట్లుగా చూస్తున్నాడు. కాబట్టి ఆయన మరి ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయించుకోవాల్సింది. భక్తులను పిలిపించి, ఆనాడున్నటువంటి ఏలియా గారిని పిలిపించి మరి ప్రార్థన చేయించుకున్నట్లయితే బాగుండేది కదా. కానీ ఆ పని చేయలేదు. చూడండి, మనకు ఇచ్చినటువంటి అధికారం దేవుని సంగతి గుర్తించి అది మరి పక్కన పెట్టి నాకు ఇచ్చిన భోగము, భాగ్యము, ఆయుష్, ఆరోగ్యము దేవుని గుర్తి ఆ గ్రహించకుండా పక్కన పెట్టి మన ఇష్టానుసారం ఆలోచన చేస్తే దేవుడు చూస్తూ ఊరుకునే సత్యాన్ని ఇక్కడ మనం గమనిస్తున్నాం. కాబట్టి నేటి దినమందు దేవుడు నా కొరకు నీ కొరకు రెండు వేల సంవత్సరాల పూర్వం కల్వరిశిలువలో ప్రాణం పెట్టి మన కోసం చనిపోయి సమాధి తిరిగి లేచినటువంటి ప్రభువు మన పాపముల కొరకు, మన శాపముల కొరకు, మన శిక్షల కొరకు ఆయన పునరుద్ధారణ సంగతిని మనం గమనించాలి. ఆయన పునరుద్ధానుడై మన కొరకు పరములోకి ఎక్కి వెళ్ళి ఆయన మన కొరకు స్థలము, నివాసం ఏర్పాటు చేసి రానయ్య సంగతిని మర్చిపో మర్చిపోకూడదు. ఆయన త్వరగా రానై ఉన్నాడు. ఎందుకు రానై ఉన్నారని చెప్పబడుతుందంటే ప్రకటన గ్రంథంలో మనం చూస్తే ఇరవై రెండు అధ్యాయంలో మరి పన్నెండవ వచనంలో ఆయా వచనాలు చూసినప్పుడు మరి వారి వారి క్రియను బట్టి సిద్ధపరిచిన జీతం తీసుకుని రానై ఉన్నారని చెప్తున్నారు. ప్రతి వారి సిద్ధపరిచిన జీతం ఎంత ఉందని చెప్తున్నారు. కాబట్టి ఆయన రానై ఉన్నారు కనుక ఆయన రాకడ మనం గుర్తించి ప్రభు సన్నిధిలో మనం సిద్ధపడి జాగ్రత్తగా మనము ప్రభు రాకకు ఏర్పడాలని మరి పరిశుద్ధాత్మ తండ్రి గారి యొక్క ప్రేమ చేత, కృప చేత మరి మీ యొక్క ఆ జీవితాలను ప్రభు సన్నిధిలో మనందరం సిద్ధపరచుకొని ప్రభు రాకడకు ఆయత్తపడాలని ప్రేమతో మనం చేస్తూ మరి మిగిలిన సంగతులు ప్రభు చిత్తమైతే మరలా మనం విందాము. మరి ప్రభు మాటలు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ నా నిండు కృతజ్ఞత వందనం. మరనాత మరనాత.